హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది నేర్చుకుందాం. హ్యాండ్ ఏ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలి, హ్యాండ్ డౌన్ ఎవరికి ఎంత పెట్టాలి, ఏ సైజు వారికి ఎంత మార్కింగ్ చేసుకోవాలనేది వీడియోలో వివరంగా చెప్తానండి. ముందుగా 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. క్లాత్ని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. చివర ఎడ్జ్ అనేది సమానంగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేసుకుని ఒక పావించ్ అయితే లైన్ డ్రా చేయండి హ్యాండ్ చివర. ఈ లైన్ పై వైపు నుంచి హ్యాండ్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడవు 10 ఇంచెస్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఖర్చు కోసం 10.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చింది కదా, హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. పైనుంచి కిందకి హ్యాండ్ డౌన్ ఎంత మార్క్ చేసుకోవాలి, ఏ సైజు వారికి ఎలా మార్క్ చేసుకోవాలి చెప్తాను రండి. ఇక్కడ నడుం లూజును బట్టి మార్క్ చేసుకోవాలి. చూడండి, నడుం లూజు 28, 29, 27 ఇలా ఉందనుకోండి, 3 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోండి. ఓకే, 30, 31, 32 ఇలా నడుం లూజ్ ఉందనుకోండి, 3.25 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోండి. అలాగే 33, 34, 35, 36 ఇలా నడుం లూజు ఈ సైజు ఉంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి, 3.5 చూసారు కదా, 3.5 ఇంచులు. చూడండి, నడుం లూజ్ ఎలా కొలవాలి, కాజాల పట్టి వదిలేసి ఉక్సుల పట్టి వరకు ఈ విధంగా నడుం లూజ్ కొలవండి. చూసారా, 30 ఇంచులు వచ్చింది నాకు. 30 ఇంచులు అంటే ఎంత పెట్టుకోవాలి, 3.25 ఇంచులు పెట్టుకోవాలి. చూసారు కదా, 3.25 ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. 30 మీద వచ్చినప్పుడు 3.25 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇలా నడుం లూజును బేస్ చేసుకుని పెట్టుకుంటే మనకి చంకలో ముడతలు అనేది రావండి, హ్యాండ్ దగ్గర ముడతలు రావు అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు, నేను బాడీ లూజ్ తీసుకున్నానండి, 11 ఇంచులు వచ్చింది. అందులో సగభాగం 5.5 ఇంచులు. మీరు ఆది బ్లౌజ్ హ్యాండ్ యొక్క లూజుని బట్టి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చంక లూజ్ అనేది తీసుకోవాలి. చంక లూజు ఇక్కడి నుంచి క్రాస్గా ఈ హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసిన లైన్ ఉంది కదా, అక్కడికి క్రాస్గా కొలవాలి. మనం చంక లూజ్ ఏ విధంగా తీసుకోవాలి, ఆది బ్లౌజ్ తీసుకుని బ్యాక్ సైడ్కి తిప్పండి, ఫ్రంట్ సైడ్ వద్దు. ఫ్రంట్ సైడ్ అయితే మనం డాట్ వేస్తాం కదా చంక దగ్గర, అందుకోసం బ్యాక్ సైడ్కి తిప్పి ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా టేప్తో ఇలా లాగి కొలవండి. ఎంత వచ్చింది, 8.25 ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి చంక లూజు 8.25 ఇంచులు. ఇలా పైన హ్యాండ్ పైనుంచి ఇలాగా హ్యాండ్ డౌన్ మార్కింగ్ లైన్ ఉంది కదా, అక్కడికి క్రాస్గా పట్టుకుని 8.25 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు, చంక లూజు ఇలా స్కేల్తో కలుపుకుంటూ లైన్ డ్రా చేయాలి.
ఇలా ఇప్పుడు 1.5 లేదా 2 ఇంచులు మనం ఖర్చు కోసం సైడ్ మార్కింగ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇక్కడ చంక భాగంకి వచ్చేసరికి పీస్ అనేది తగ్గింది, చిన్నగా పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. చూసారుగా. ఇప్పుడు హ్యాండ్ కరువు తీయాలి. చాలామందికి హ్యాండ్ కరువు తీయడం సరిగా రాదండి. కొత్తగా నేర్చుకునే వారి కోసం నేను ఈ టిప్ అనేది చెప్తున్నాను చూడండి. స్టార్టింగ్ నుంచి 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేయండి. స్ట్రైట్గా 2 ఇంచులు మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ నుంచి ఈ చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా ఇలా స్కేల్తో ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెట్టుకుని ఇలా రౌండ్గా ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ ఇలా రౌండ్గా డ్రా చేసేయండి. స్క్వేర్ లేకుండా రౌండ్గా డ్రా చేసేయండి. ఇక్కడ వచ్చేసరికి ఒక పావించు లోపలికి లైన్ మార్క్ చేసుకోండి. ఇలా రౌండ్గా ఇలా ఇలా కలిపేసేయండి. మీకు ఈ సుద్ద అనేది చాలా లావుగా వస్తుందండి, సరిగా కనిపిస్తుందో లేదో చూడండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అక్కడ చిన్నగా రౌండ్ ఇచ్చి ఇక్కడికి డౌన్ అయ్యే చోట హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకోండి. అంతేనండి, ఇంతే. ఈ షేప్ ఇలా వస్తుందంటే ఇలా సరిగా కటింగ్ చేయలేని వారి కోసం ఇలా డ్రా చేసుకుని కటింగ్ చేయండి. కరువు తీయడం సరిగా రాకపోతే ఈ టిప్ అనేది పాటించండి, చక్కగా వస్తుంది. ట్రై చేయండి, ఎక్కడ ఎలాంటి ముడతలు రాదు. మనం చంక డౌన్ కూడా నడుం లూజ్ని బేస్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తాం కదా, అది కూడా వివరంగా చెప్తాను చూడండి. ఇక్కడ స్ట్రైట్గా కట్స్ పెట్టాను కదా, ఈ కట్స్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా, నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇక్కడ కొంచెం వదిలేసేయాలి. ఇది షోల్డర్ కదా, ఇక్కడ వెంటనే కిందకి తిరగదు చూడండి, వెడల్పు ఉంది, అటు కొంచెం ఇటు కొంచెం, తర్వాత నుంచి చంక వైపునకు దిగుతుంది. అటు కూడా బ్యాక్ సైడ్ నడు చంక వైపునకు దిగుతుంది. అంటే స్టార్టింగ్లో షోల్డర్ దగ్గర కొంచెం క్లాత్ ఉండి తర్వాత దిగుతుంది. అంటే ఏంటి, స్టార్టింగ్ నుంచే మనం ఇలా కిందకి కట్ చేయకూడదు, కొంచెం వదిలేయాలన్నమాట. మీకు అర్థమైంది కదా, షోల్డర్ దగ్గర కొంచెం వదిలేయాలి. 1.5 ఉంచుతున్నాను చూడండి. మీకు షోల్డర్ బాగా వెడల్పుగా ఉన్న వాళ్ళు అనుకోండి 1.75 ఇంచులు ఉంచండి. నేను ఇదిగోండి, ఇంకా సన్నగా ఉన్న వాళ్ళైతే ఒకటి ఇంచు సరిపోతుంది, అంటే 1 ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు చంక లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెట్టండి ఎవరికైనా. ఇక్కడైతే 1 ఇంచ్ పెట్టాను కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఇలా మడిచి సగానికి మార్కింగ్ చేయండి మిడిల్కి. ఇప్పుడు ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేయండి చూడండి, ఇలా సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పైన డాట్ ఉంది కదా, 1 ఇంచ్కి డాట్ పెట్టాను కదా. మీకు షోల్డర్ కుచ్చు వెడల్పు ఉన్న వాళ్ళకి 1.5 ఇంచ్ పెట్టుకోండి. బాగా సన్నగా ఉన్న వాళ్ళైతే 1 ఇంచ్ పెట్టండి. స్టార్టింగ్లో చెప్తున్నాను నేను, కట్స్ దగ్గర గ్యాప్ అనేది నేను 1 ఇంచ్ పెట్టాను కదా, 1.5 ఇంచ్ వరకు కూడా పెట్టుకోవచ్చు షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. చూడండి, ఈ షేప్ ఎలా వచ్చింది అంటే మనకి హ్యాండ్ లోతు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. చూసారా చివర ఎంత షార్ప్గా ఉందో, ఇలా తీయాలన్నమాట. ఇక్కడ మనం కట్స్ అనేది ఇచ్చుకోవాలి. మనం ఇది హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఇటువైపు భాగం కట్స్ పెట్టిన భాగం ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వస్తుందండి లోతు. చూసారా, ఫ్రంట్ పార్ట్కి వచ్చిన లోతు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా నడుము లూజుని బేస్ చేసుకుని హ్యాండ్ డౌన్ అనేది తీసుకుంటే చక్కగా వస్తుంది. చూడండి, ఒకసారి చెప్తున్నాను, నేను ఇది 10 ఇంచెస్ అయితే హైట్ పెట్టానండి. ఇక్కడ చంక డౌన్ అయితే 3 ఇంచెస్ పెట్టాను. ఇక్కడైతే లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు, హ్యాండ్ చివరి లూజు 5.5 ఇంచులు వచ్చింది. చంక లూజు 8.25. చూసారు కదా, ఈ కొలతలు ఉంటే సరిపోతుందండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఫైనల్గా కటింగ్ అయితే పూర్తయిందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.